దుబాయ్ నుండి బంగారం చాలామందికి ఉండే ఒక పెద్ద డ్రీమ్ కదా. అక్కడ బంగారం చౌకగా, స్వచ్ఛంగా దొరుకుతుందని అనుకుంటారు. కానీ ఈ డ్రీంలో ఓ చిన్న తెలియని రూల్ ఒక్కోసారి పెద్ద తలనొప్పిగా మారుతుంది. ఈరోజు మనం కస్టమ్స్ బంగారం నియమాల వెనక ఉన్న సీక్రెట్ని బయటపెడదాం. సరే, అనన్య కథతో మొదలు పెడదాం. దుబాయ్లో వన్ ఇయర్ జాబ్ చేశాక వాళ్ళమ్మ కోసం ఓ ఇరవై గ్రాముల బంగారు గొలుసు కొనుక్కుంది. మహిళలకు నలభై గ్రాముల వరకు ట్యాక్స్ ఫ్రీ అని ఆమెకు బాగా తెలుసు. ఇంకేంటి, మనం సేఫ్ అనుకుంది. కానీ ఎయిర్పోర్ట్లో సీన్ రివర్స్ అయ్యింది. అక్కడున్న కస్టమ్స్ ఆఫీసర్ చెప్పిన ఒక్క మాటతో అనన్య కాన్ఫిడెన్స్ అంతా పోయింది. ఏమన్నారంటే, మేడం, మీ బంగారం బరువు లిమిట్లోనే ఉంది, కానీ దాని విలువ లిమిట్ దాటిపోయింది, మీరు డ్యూటీ కట్టాలి. అంతే, ఆమెకేం అర్థం కాలేదు. ఒక్క నిమిషం, బరువే కాదు, విలువ కూడా చెక్ చేస్తారా? అవును, అసలు మ్యాటరంతా ఇక్కడే ఉంది. చాలామంది ప్రయాణికులు చేసే పొరపాటు కూడా ఇదే. అసలు ఈ రూల్స్ ఏంటి, అనన్య ఎక్కడా ఎలా మిస్ అయ్యింది, ఇప్పుడు చూద్దాం. చూడండి, పన్ను మినహాయింపు కావాలంటే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ కండిషన్ ఏంటంటే విదేశాల్లో కనీసం ఒక్క సంవత్సరం ఉండాలి. అనన్య విషయంలో ఆమె సరిగ్గా వన్ ఇయర్ ఉంది కాబట్టి ఓకే, ఈ కండిషన్ అయితే పాసైపోయింది, మినహాయింపుకు అర్హత సాధించింది. ఇక్కడే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. రూలేంటంటే బరువు లేదా విలువ, ఈ రెండింట్లో ఏది ముందు లిమిట్ దాటితే దాన్ని లెక్కలోకి తీసుకుంటారు. అనన్య చైన్ బరువు నలభై గ్రాముల లోపే ఉంది, కరెక్టే. కానీ దాని విలువ లక్ష రూపాయలు దాటిపోయింది. అంతే, కథ అడ్డం తిరిగింది. ఇదే ఆమె గమనించని విషయం. ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఈ మినహాయింపు, ఈ లిమిట్స్ అన్నీ కేవలం నగలకు మాత్రమే. గోల్డ్ బార్స్, బిస్కెట్లు, కాయిన్స్ వీటికి జీరో, ఒక్క రూపాయి కూడా డ్యూటీ ఫ్రీ అలవెన్స్ ఉండదు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇంతకీ కస్టమ్స్ వాళ్ళు ఈ విలువను ఎలా లెక్కిస్తారు? ఇక్కడే ఇంకో పెద్ద సీక్రెట్ ఉంది. ఎందుకంటే వాళ్ళు మనం కొన్న బిల్లులో ఉన్న రేటును అస్సలు పట్టించుకోరు. అనన్య తన బిల్లు చూసుకుంది. దానిమీదేముంది? తొంభై ఎనిమిది వేల రూపాయలు. సో లక్షలోపే కదా అని చాలా కాన్ఫిడెంట్గా ఉంది. కాని కస్టమ్స్ వాళ్ల లెక్కలు వేరు. వాళ్ళ రోజు లెక్క కడితే ఆ చైన్ విలువ ఏకంగా లక్ష ఐదు వేలైంది. అంతే, గేమ్ ఓవర్. లిమిట్ దాటిపోయింది, డ్యూటీ కట్టాల్సిందే. ఎందుకలా అంటే కస్టమ్స్ అధికారులు టారిఫ్ వాల్యూ అనేదాన్ని ఫాలో అవుతారు. దీన్ని సిబిఐసి అంటే Central Board of Indirect Taxes and Customs ప్రతి పదిహేను రోజులకొకసారి ఫిక్స్ చేస్తుంది. సో మనం కొన్న రేటుకి ఈ టారిఫ్ వాల్యూకి సంబంధం ఉండదు. ఇది ఎక్కువైనా ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు. సరే, ఇన్ని రూల్స్ ఉన్నాయి కదా, మరి స్మార్ట్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా బంగారాన్ని ఎలా డిక్లేర్ చేయాలి?
ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ దగ్గర మనకు రెండు దారులు కనిపిస్తాయి, గ్రీన్ ఛానల్, రెడ్ ఛానల్. సింపుల్గా చెప్పాలంటే మీ దగ్గర పన్ను కట్టాల్సిన వస్తువులు లేకపోతే గ్రీన్ ఛానల్లో వెళ్ళిపోవచ్చు. కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా రెడ్ ఛానల్కి వెళ్ళాలి. గ్రీన్లో వెళ్లి దొరికితే ఫైన్లు చాలా భారీగా ఉంటాయి. ఒక్కోసారి బంగారం కూడా సీజ్ చేస్తారు. సో నిజాయితీగా ఉండటమే బెస్ట్. సో కరెక్ట్ ప్రాసెస్ ఏంటంటే చాలా సింపుల్. ఒకటి, ప్రయాణం చేసే ముందే సిబిఐసి వెబ్సైట్లో లేటెస్ట్ టారిఫ్ వాల్యూ ఎంతో చెక్ చేసుకోండి. రెండు, ఒకవేళ మీ బంగారం విలువ లిమిట్ దాటితే నేరుగా రెడ్ ఛానల్కే వెళ్ళండి. మూడు, ఆఫీసర్కి మీ దగ్గర ఏముందో చెప్పండి. నాలుగు, లిమిట్ కన్నా ఎంత ఎక్కువుందో ఆ ఎక్సెస్ వాల్యూ మీద డ్యూటీ కట్టేయండి. అంతే, ప్రాసెస్ చాలా స్మూత్గా అయిపోతుంది. గుర్తుంచుకోండి, వన్ ఇయర్ కన్నా ఎక్కువ విదేశాల్లో ఉన్నవాళ్లకు ఆ ఎక్సెస్ వాల్యూ మీద సుమారుగా పదమూడు పాయింట్ ఏడు ఐదు శాతం పన్ను పడుతుంది. సరే, ఇదంతా చూశాక మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఫైనల్ టిప్స్ ఏంటి? అసలు ఏం నేర్చుకోవాలి? మరి అనన్య ఏమైంది? ఆమె తన తప్పు తెలుసుకుని ఆ ఎక్సెస్ వాల్యూ మీద సుమారు మూడు వేల రూపాయలు డ్యూటీ కట్టింది. దీంతో ప్రాసెస్ సజావుగా ముగిసింది. కాని ఈ ప్రాసెస్లో ఆమెకొక విలువైన పాఠమైతే తెలిసింది. మనం గుర్తుంచుకోవాల్సిన మూడు అత్యంత ముఖ్యమైన విషయాలు. ఒకటి, డ్యూటీ ఫ్రీ అలవెన్స్ కావాలంటే కనీసం ఒక సంవత్సరం విదేశాల్లో ఉండాలి. రెండు, లిమిట్ అనేది బరువు, విలువ ఈ రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. ఏది తక్కువైతే అదే వర్తిస్తుంది. మూడు, ఈ మినహాయింపు కేవలం కేవలం నగలకు మాత్రమే. సో నెక్స్ట్ టైం ప్రయాణం చేసేటప్పుడు ఈ చెక్ లిస్ట్ గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్ బిల్లులు ఎప్పుడు దగ్గరుంచుకోండి. ఫ్లైట్ ఎక్కే ముందు సిబిఐసి వెబ్సైట్లో రూల్స్ చెక్ చేయండి. కొంచెం డౌటున్నా సరే రెడ్ ఛానల్లో డిక్లేర్ చేయడమే సేఫ్. ఇంకా పాత నగలు, కొత్త నగలు వేర్వేరుగా ఉంచడం మంచిది. సరే, ఇప్పుడు అసలైన రూల్స్ అన్నీ తెలిసాయి కదా. మరి ఇన్ని రూల్స్ మధ్య విదేశాల్లో బంగారం కొనడం ఇంకా లాభమే అంటారా, లేక ఇక్కడే కొనుక్కోవడం బెటరా? ఈ నిర్ణయం మీరే తీసుకోవాలి.